Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్ సంబంధించినటువంటి ఆన్లైన్ రికార్డింగ్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సార్ మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే, మరి ఈ వీడియో ఎందుకోసం చేసుకుంటున్నాం సార్ అంటే, సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష సో అకాడమిక్ ఇయర్ 2026-27కి సంబంధించినటువంటి notification details అనేవి మనకి ఒక బులెటిన్ రిలీజ్ చేయడం జరిగింది. సో అందులో ఉన్నటువంటి వివరాలు ఒకసారి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో ఎవరైతే పిల్లలు ప్రజెంట్ 5th class అదేవిధంగా 8th class చదువుతున్నారో ఆ పిల్లలు ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్గా ఉంటారు. సో కొన్ని డీటెయిల్స్ అనేవి మనకి నిన్ననే ఒక బులెటిన్, ఒక ఫార్మెట్, PDF ఫార్మెట్లో విడుదల చేశారు. సో అందులో ఉన్న డీటెయిల్స్ ఒకసారి చూద్దామండి. ఒకసారి మరి ఏమేమి ఇచ్చారో చూడండి ఒకసారి. సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష సో పూర్తి వివరాలు అని చెప్పేసి నేను మీకు ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఈ వివరాల్లో అబ్జర్వ్ చేస్తే ఎగ్జామ్ డేట్ అనేది ఇంకా చెప్పలేదండి. ఎగ్జామ్ డేట్ అనేది మనకి తర్వాత చెప్తారు, ఓకేనా. సో అయితే ఎగ్జామ్ అనేది ఏ నెలలో కండక్ట్ చేస్తారని చెప్పేసి మాత్రం ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఈ సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కానీ, జేఈ కానీ, అలానే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి ఒక సంస్థ కండక్ట్ చేస్తూ ఉంటుంది. దాన్నే మనం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అంటాము. సో ఎన్టీఏ అనేటువంటి సంస్థ ఈ ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తూ ఉంటుంది. సో మరి వీళ్ళు ఏం చేశారంటే ఒక పబ్లిక్ నోటీస్ అనేది నిన్న ఇవ్వడం జరిగిందండి. 10/10/2025 తారీఖున పబ్లిక్గా ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో మరి ఇది ఏంటనేది ఒకసారి చూద్దాం నాన్న. Look at there. మరి ఇక్కడ మనం చూసుకుంటే చూడండి ఒకసారి, inviting online application for all India Sainik School entrance examination AISSEE 2026. So ఇది దేని గురించి అంటే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో, all India Sainik School entrance exam ఏదైతే ఉందో, సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఆన్లైన్ అప్లికేషన్స్ని ఇన్వైట్ చేస్తున్నాము అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సో మరొకసారి చూసుకుంటే the Sainik School Society SSS Sainik School Society has entrusted the responsibility of conducting the All India Sainik School Entrance Examination 2026 for admission to class 6th and class 9th.
చూడండి, క్లాస్ 6thకి క్లాస్ 9thకి రెండు క్లాసెస్కి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మేము కండక్ట్ చేస్తాము. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ మీరు అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకోవడం కోసం ఈ ప్రెస్ రిలీజ్ అంటే మీన్ ఈ పబ్లిక్ నోటీస్ అనేది రిలీజ్ చేసామని చెప్పేసి ఇచ్చారనమాట. ఓకేనా? So in Sainik School or new Sainik School across the country for the academic year 2026 and 27. ఓకేనా? మనకు ఉన్నటువంటి పాత సైనిక్ స్కూల్స్ ఏ ఉన్నాయో అదేవిధంగా కొన్ని న్యూ సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, వీటికి సంబంధించినటువంటి నోటీస్ అనమాట ఇది. చూడండి ఒకసారి మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏమి ఇచ్చాడు సార్ అంటే online submission of application form. మరి ఆన్లైన్లో ఎప్పటి నుంచి సబ్మిట్ చేయాలి అప్లికేషన్ని? మనం చూసుకుంటే 10th October 2025 నుండి 30th October 2025 ఈ మధ్యలో మనం అప్లై చేయాలి. అంటే మనకు ఒక 20 రోజుల పాటు టైం అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, సో అక్టోబర్ 10 నుండి అక్టోబర్ 20, ఓకేనా, అక్టోబర్ 30 నన్న, అక్టోబర్ 30 ఈ మధ్య రోజుల్లో ఏదో ఒక రోజు మీరు దాన్ని అప్లై చేసుకోవాలి. సో మరి ఎగ్జామ్ ఫీజు ఏమైనా ఉంటుందా సరే? ఉంటుందండి. ఉంటుందా సార్ అంటే ఉంటుంది, గ్యారంటీగా. సో జనరల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, డిఫెన్స్ సర్వీస్ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ వాళ్ళకి అందరికీ కూడాను ఒక 850 రూపీస్ ఎగ్జామ్ ఫీజు ఉంటుందండి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో, షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక 700 రూపీస్ ఫీజుగా ఉంటుందండి. ఓకేనా? సో మరి last date of successful transaction of fees, మరి ఫీజు లాస్ట్గా ట్రాన్సాక్ట్ చేయడానికి లాస్ట్ డేట్ ఏంటంటే 31st నాన్న. సో 30 వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. 31st మనం అవసరం అనుకుంటే ఫీజు అనేది పే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మరి చూసుకోండి, 10th October నుంచి 30 అక్టోబర్ మధ్యలో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. సో అందరు అభ్యర్థులకి కూడా 850 రూపీస్ ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక 700 రూపీస్ అనేది ఫీజుగా ఉంటుందమ్మా. ఓకేనా? మరి మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత ఏవైనా మిస్టేక్స్ చేసుంటే అమ్మా, ఏవైనా మిస్టేక్ చేసుంటే కరెక్షన్ ఇన్ పర్టిక్యులర్స్ మనం కరెక్షన్ చేసుకోవడానికి మరలా మనకు ఒక 3 డేస్ అనేది ఇచ్చారండి. సో చూడండి ఒకసారి ఇక్కడ చూసుకుంటే 2nd November, 3rd November, 4th November ఈ 3 రోజుల్లో మనకున్నటువంటి మిస్టేక్స్ ఏవైనా ఉంటే వాటిని మనం ఫిలప్ చేసుకోవాలన్నమాట. అంటే మిస్టేక్స్ని మనం మార్చుకోవాలి. మరి ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఎలా ఉంటుంది సార్ అంటే మనం చూసుకుంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అండి, ఎంసీక్యూస్. అంటే ఎంసీక్యూస్ అంటే అర్థం ఏంటి? పైన ఒక క్వశ్చన్ ఇస్తాడు, క్రింద 4 ఆప్షన్లు ఇస్తాడు. ఆ 4 ఆప్షన్లో ఒక ఆప్షన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆ కరెక్ట్ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుని మన ఓఎంఆర్ సీట్లో రౌండ్ అప్ చేయాలి, బబ్లింగ్ చేయాలని. చూడండి ఒకసారి అది pattern of the test. Next mode of the test. మరి టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తారు, ఆన్లైన్లోనా ఆఫ్లైన్లోనా అంటే ఆఫ్లైన్ టెస్ట్ అండి. మనకి ఎగ్జామ్ పేపర్ ఇస్తారు, OMR seat ఇస్తారు, మనం ఫిలప్ చేసుకోవాలి. పెన్ పేపర్ అండి. సో పెన్ను పేపర్ పైన ఉంటుంది. సో అది that is OMR sheet based. So OMR base అయినటువంటి ఎగ్జామ్ అనమాట ఇది. మరి డ్యూరేషన్ ఆఫ్ the test, మరి ఎగ్జామ్ అనేది ఎంత టైం ఉంటుంది, మరి ఏ మీడియంలో రాయాలి? సో మరి ఎగ్జామ్ అనేది exam for admission to class sixth క్లాస్కి 150 మినిట్స్ అండి, 2.5 అవర్స్. అదే 9th క్లాస్కి అయితే 180 మినిట్స్ అండి, 3 అవర్స్. ఓకేనా? సో చూసుకోండి, 6th క్లాస్కి అయితే 150 మినిట్స్ అంటే 2.5 అవర్స్. అదే 9th class పిల్లలు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి మాత్రం 180 మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే మరి ఎగ్జామ్ యొక్క మీడియం ఎలా ఉంటుంది సార్ అంటే చూడండి ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే 6th class entrance exam అనేది 13 మీడియంస్లో 13 లాంగ్వేజ్ల్లో జరుగుతుందండి ఎగ్జాము. సో మరి మనం నచ్చిన లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, వాడు కొన్ని కొన్ని లాంగ్వేజెస్ ఇస్తాడు. మరి 9th class ఎగ్జామ్కి సంబంధించి ఇది ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే జరుగుతుంది. ఓకేనా? అది అబ్జర్వ్ చేయాలి మీరు. నెక్స్ట్ మరి డేట్ ఆఫ్ the test, మరి టెస్ట్ ఈ ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుంది, ఈ టెస్ట్ అనేది ఎప్పుడు జరుగుతుంది సార్ అంటే in the month of January 2026. So January 2026న మనకి ఈ ఎగ్జామ్ అనేది జరుగుతుందండి. సో ఇది అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? జనవరి 2026న మనకి ఎగ్జామ్ జరుగుతుంది. అంటే ఎగ్జామ్ డేట్ అనేది మనకి ఇంకా ఇవ్వలేదు. సో ఈ మరలా అనౌన్స్ చేస్తారనమాట ఈ ఎగ్జాము మన అప్లికేషన్ పెడుతున్న టైంలో కానీ, సో ఎగ్జాము అప్లికేషన్ డేట్ అయిపోయిన తర్వాత కానీ మనకి అనౌన్స్ చేస్తాడు. జనవరిలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారండి. మరి నెక్స్ట్ అంటే అడ్మిట్ కార్డ్ అండి, దాన్ని మనం హాల్ టికెట్ అంటాం కదా. హాల్ టికెట్ ఎప్పుడంటే తర్వాత మనకి మన వెబ్సైట్ ఏదైతే ఉందో, NTA website ఏదైతే ఉందో అక్కడ అనౌన్స్ చేస్తారు. ఎప్పటికప్పుడు మనం NTA వెబ్సైట్ని మనం చూసుకుంటూ ఉండాలి. లేదా మా లాంటి యూట్యూబర్స్ కానీ లేదా ఎవరైనా కోచింగ్ సెంటర్స్ వాళ్ళతో కానీ మీరు కాంటాక్ట్లో ఉంటే వాళ్ళు మీకు అన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మరి వెబ్సైట్ కూడా ఇచ్చాడండి. ఇక్కడ 2 వెబ్సైట్స్ ఇచ్చాడండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్ చూసుకోవడానికి ఒక 2 వెబ్సైట్స్ ఇచ్చాడు. మరి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్, రిజల్ట్స్ ఎప్పుడు డిక్లేర్ చేస్తారు సార్ అంటే ఇక్కడ చూడండి, within 4 to 6 weeks after the examination, అంటే ఎగ్జామ్ అయిపోయినటువంటి 4 నుండి 6 వారాల మధ్యలో మనకి ఈ రిజల్ట్స్ అనేవి డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో ఇవండి బేసిక్ డీటెయిల్స్. సో అదేవిధంగా మరికొన్ని డీటెయిల్స్ మనకు తెలిసి ఉండాలి. అది ఏంటంటే ఒకసారి చూడండి. చూడండి the scheme, మరి ఈ స్కీమ్ ఏంటి, సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి స్కీమ్ ఏంటి, మరి డ్యూరేషన్ ఎలా ఉంటుంది, మీడియం ఎలా ఉంటుంది, మరి సిలబస్ ఏంటి, అదేవిధంగా syllabus of the examination, eligibility criteria ఏంటి, సో ఎలిజిబిలిటీస్ ఏమేమి ఉండాలి, అదేవిధంగా list of Sainik schools or new Sainik schools. So మరి సైనిక్ స్కూల్స్ ఎవరెవరు, న్యూ సైనిక్ స్కూల్స్ ఎవరెవరు, And their tentative intake and reservation of the seats, exam cities, passing requirements, important dates and etcetera etcetera relating to the examination are contained in the information bulletin hosted on NTA website. చూడండి, సో ఈ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఈ NTA వెబ్సైట్లో ఒక ప్రాస్పెక్టిస్ అనేవి ఇస్తాడమ్మా. సో అది మనకు వచ్చిన తర్వాత మళ్ళీ డిస్కస్ చేస్తాము. సో మరి బాయ్స్గా ఎలిజిబుల్, గర్ల్స్గా ఎలిజిబుల్ అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికి ఎలిజిబుల్ ఏనండి. మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఇంకా కొత్త పేరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకసారి చూసుకోండి. మనకి ప్రతి సైనిక్ స్కూల్లో కూడా 10 సీట్లు అండి గర్ల్స్ కేటాయిస్తారు, రిమైనింగ్ సీట్స్ అన్నీ కూడా బాయ్స్కి కేటాయిస్తారు. అదేవిధంగా ఏ స్టేట్లో అయితే సైనిక్ స్కూల్ ఉందో ఆ స్టేట్ వాళ్ళకి లోకల్ కింద వస్తుంది, మిగతా అందరికీ కూడా నాన్ లోకల్ కింద వస్తుందండి. సో లోకల్ సీట్స్ అనేవి 67% ఫిలప్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ ఉందనుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లల ద్వారా ఒక 100 సీట్లు ఉన్నాయనుకుంటే ఆ స్కూల్లో 67 సీట్లు ఆంధ్రప్రదేశ్ వాళ్ళతోటి, ఒక 33 సీట్లు మిగతా అన్ని స్టేట్స్ వాళ్ళతో ఫిలప్ చేయడం అనేది జరుగుతుంది. సో అది గుర్తుంచుకోవాలి మీరు, ఓకేనా. సో ఇక్కడ మరలా ఏం చేశాడంటే candidates are requested, candidates and their parents are advised to keep visiting the NTA website for the latest updates. ఎప్పటికప్పుడు NTA website చూసుకుంటూ ఉండండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మేము ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది, ఓకేనా. సో నెక్స్ట్ వన్ ఇక్కడ ఒకసారి చూడండి, candidates are requested to fill the application form carefully and may read the detailed information bulletin for All India Sainik School Entrance Exam 2026 before applying. So application పెట్టే ముందు సో వాడు ఏదైతే ఒక బులెటిన్ ఇస్తాడో దాన్ని గ్యారంటీగా రీడ్ చేసి దాన్ని బాగా స్టడీ చేసి మీరు అప్లికేషన్ పెట్టండి అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాడనమాట. సో ఆ తర్వాత ఫీజు అంతా కూడా ఆన్లైన్ ద్వారా మనం చేస్తాము. సో మిగతావన్నీ కూడా జనరల్గా ఇచ్చేసాడండి. సో ఇది మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ఇక్కడ మెయిన్గా వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి సార్ అంటే ఏజెస్ అండి. పిల్లల యొక్క ఏజెస్ అనేవి మనం ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవ్వలేదు కాబట్టి ఒకవేళ అది వస్తే దాంట్లో చూసి కూడా మరొక వీడియో మీకు నేను చేస్తాను. సో నేను మిస్ అయినా సరే ఒకవేళ అందులో ఉంటుందన్నమాట. సో లాస్ట్ ఇయర్తో మనం కంపేర్ చేసుకుంటూ వెళ్దామండి. సో మరి ఏజెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే పిల్లలు ఎలిజిబిలిటీ అనేది చాలామంది ఇక్కడే ఉండరనమాట. సో మరి క్లాస్ 6thకి క్లాస్ 9thకి ఏజెస్ అనేవి ఏ ఏ ఏజెస్ అంటే ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్స్లో ఉండాలి అని చెప్పేసి నేను మనం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటూ చేద్దాము. లాస్ట్ ఇయర్ మనకి 2013 నుంచి 2015 మధ్యలో ఇచ్చేవారు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే 2014 నుంచి 2016 మధ్యలో ఇస్తారు. చూడండి మనకి ఎలా ఇవ్వచ్చు అంటే 1 ఏప్రిల్ 2014 to ఓకేనమ్మా 31 March 2016 ఈ మధ్యలో వస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఓకేనా? సో కంపల్సరీ ఈ ఏజ్లోనే ఉండాలి, ఈ మధ్యలోనే ఉండాలి. సో ఒకవేళ ఏదైనా చేంజ్ వస్తే నేను క్లియర్గా మీకు ఇన్ఫామ్ చేస్తాను. అలానే 9th క్లాస్కి సంబంధించి పిల్లల యొక్క ఏజ్ ఏమో 1 April 2011 to ఓకేనా, సో 31 March 2013 ఈ మధ్యలో పిల్లల యొక్క ఏజెస్ అనేవి ఉండాలి. ఓకేనా? సో అది గుర్తుంచుకోండి అమ్మా. ఓకే, ఎందుకంటే ఏజెస్ అనేవి కూడా చాలా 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 ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. చాలామంది ఏజ్ కంటే ఎక్కువ ఉండొచ్చు, కొంతమంది ఏజ్ కంటే తక్కువ ఉండొచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం. ఓకేనా? ఇవి మనకి ఇగోండి ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఈ డీటెయిల్స్ ఒకసారి జాగ్రత్తగా మరొకసారి చదవండి. క్రింద డిస్క్రిప్షన్లో ఈ PDF link ఇస్తాను. అదేవిధంగా మన వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపులో కూడా మనం లింక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఒకసారి అబ్జర్వ్ చేయండి. సార్ మరి ఇప్పటి వరకు ఎక్కడైనా కోచింగ్ తీసుకొని ఉంటే వెల్ అండ్ గుడ్. ఒకవేళ ఇప్పటికీ కోచింగ్ తీసుకోకుండా, సో ఇప్పటికీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు కోచింగ్ తీసుకుందాం అనుకుంటే సో బెటర్ ఆప్షన్ ఏంటంటే నేను చెప్పేది online coaching. So offline coaching అంటే చాలా వరకు సిలబస్లో అయి ఉంటుంది. ఆన్లైన్ కోచింగ్లో కూడా సిలబస్లో అయిపోయినా సరే రికార్డింగ్ చేసి ఉంటుంది కాబట్టి వీడియో మీరు జాగ్రత్తగా చూసుకోవచ్చండి. సో మా దగ్గర కోచింగ్ కావాలి అనుకుంటే మా యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది. Naidu study circle Vizianagaram, Naidu study circle VZM అనేటువంటి మా యాప్ ఉంటుందండి ప్లే స్టోర్లో. యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే ప్రజెంట్ 8 months course అనేది ఇస్తున్నాము. సో మనకి డేట్ అనేది కూడా మంత్ ఇచ్చేసాడు కాబట్టి సో మీకు 8 మంత్స్కి కూడా సమ్ అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతూ ఉంది. సో నేను ఇప్పుడు ఏమంటున్నానంటే 6 months వ్యాలిడిటీకి తగ్గించేసి ఇప్పుడున్నటువంటి ప్రైస్ మీద మీకు చాలా వరకు ప్రైస్ తగ్గిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనండి. Thank you, thanks for watching.